కరప మండలం యండమూరు గ్రామంలో గుర్రాల రాముడు, గుర్రాల గంగారత్నం దంపతుల జ్ఞాపకార్థం వారి కుమారుడు గుర్రాల రాజుబాబు తల్లిదండ్రుల జ్ఞాపికగా నిర్మించిన స్నానాల ఘట్టాన్ని గ్రామ సర్పంచ్ మారెళ్ల శ్రీనివాసరావు ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా సర్పంచ్ మారెళ్ల శ్రీనివాసరావు మాట్లాడుతూ, జన్మనిచ్చిన తల్లిదండ్రుల జ్ఞాపకంగా వారి కుమారుడు గుర్రాల రాజుబాబు 1,20,000 రూపాయల ఆర్థిక సహాయంతో ఈ స్నానాల ఘట్టం నిర్మించడం అభినందనీయమని అన్నారు. ఇన్నాళ్లు అంత్యక్రియలైన తర్వాత చెరువులు అపరిశుభ్రంగా ఉండడంతో స్నానాలు చేయకుండా వెళ్లిపోవడం జరిగేదని, ఈ సమస్యను గుర్తించి స్నానాల ఘట్టాన్ని నిర్మించిన కుటుంబీకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రస్తుతం యువతరం తల్లిదండ్రులపై లెక్కలేనితనంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో దైవజనుడు రెవరెండ్ జాన్ సూర్యప్రకాష్, కరప మండల అంబేద్కర్ యువజన సంఘం కార్యదర్శి ప్రత్తిపాటి బుల్లిరాజు, వడ్డపటి గోపి, బొమ్మతి కృష్ణ, నందికొల్ల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలండి. అలాగే నేను యండమూరు గ్రామ సర్పంచ్ని. మా ఎస్సీ కులాలకి సంబంధించింది ఇంతకుముందు శ్మశానంలోకి వెళ్తే పూర్తి చేసి వచ్చినాక మామూలుగా స్థానాల్లో సెల్లో చేసిన వాళ్ళు కొంతమంది అండి, లేకపోతే ఇష్టం లేక బాగోలేదు వాటర్ అని చేయకుండా ఇంటికి వచ్చేసేవారు. ఇంటికి వచ్చేస్తుంటే నేను పంచాయతీలో అనుకునేవాడిని కాదండి, పంచాయతీ నిధులు లేక నేనేమి చేయలేని పోయేవాడిని. అలాగే గుర్రాల రాజబాబు గారితో చెప్తే ఇలా తానాలు చేసి కడతారు అనుకుంటున్నాను తమ్ముడు అంటే, మా నాన్న ఎంపైర్ని కడతానా అని నేను ఎంతైనా పర్లేదు అని అన్నాడు. అతను అంగీకరించాడండి. అంగీకరించిన వెంటనే నేను బోర్డులో తీర్మానం పెట్టాను. పంచాయతీలో తీర్మానం పెట్టి పంచాయతీ నిధులు అనుకుని కాదమంది అనుకుంటే నేను కాదని, నేను ఆల్రెడీ పేరు రాకుండా మా నాన్న పేరు నేనే కడతాను, నీకు ఎందుకని ఆయన ఎదురుకొచ్చి 1,20,000 రూపాయలతోటి గుర్రాల రాముడి పేరుని, గుర్రాల గంగమ్మ గారి పేరుని కట్టడం జరిగిందండి. 1,20,000 అయింది ఎస్సీకి కులాలకి. మా ఎస్సీ కులంలో ఉండి నాకు ఎస్సీ మనిషి సపోర్ట్ చేసి మా నాన్న మా అమ్మ పేరుని కట్టమంటాం కూడా నాకు చాలా సంతోషంగా ఉందండి. అతను ఇలా ఎదరికొచ్చి 1,20,000 రూపాయలు అందరికీ ఆలోచనలు ఉంటాయి. అతనికి వచ్చి మా అమ్మ మా నాన్న పేరుని కట్టేయని అంటాం. ఈ రోజుని అనుకున్న రీతిలో అందంగా కట్టామండి. మా ఎస్సీ పేటలో ఎవరికి ఏది వచ్చినా సరే అక్కడ స్నానం చేయకుండా రారండి అవలని అందరికీ బాగా సమకూర్చాం. అది నా చేతులు కృషి చేశాను.